హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నిన్ను చూడక నేనుండలేను కదా 9వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, ఎస్ సార్, మీరు ఏం చెప్తే అదే చేస్తాను ప్రామిస్ అని అంది మధు. మార్నింగ్ నుంచి నీ వల్ల నేను ఎంత ఇరిటేట్ అయ్యానో తెలుసా, బీపీ అమాంతంగా పెరిగిపోయింది అని అన్నాడు సూర్య. నన్ను క్షమించండి సార్, మీకు నా వల్ల ఎంత ఇబ్బంది కలిగినందుకు. సమస్య తీరిన వెంటనే మీకు కనిపించకుండా వెళ్ళిపోతాను సార్, అప్పుడు మీరు ప్రశాంతంగా ఉండొచ్చు, ఏమంటారు? నా వల్ల మీరు ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదని నవ్వుతూ అంటుంది మధు. అంటే నువ్వు నీ సమస్య తీరిపోయిన తర్వాత ఏం చేస్తావు? ఏముంది సార్, ఇంటికి వెళ్ళిపోతాను జాబ్ మానేసి అని అంది. ఏంటి నీ మొగుడుదనుకుంటున్నావు ఆఫీసు, నీ ఇష్టం వచ్చినట్లు జాయిన్ అయ్యి మానేయడానికి? జాబ్లో జాయిన్ అయ్యే ముందు అన్ని డాక్యుమెంట్స్ మీద సైన్ చేశావు కదా, మర్చిపోయావా నువ్వు? 2 years bond కూడా ఉంది, బ్రేక్ చేయడానికి వీల్లేదు అని అన్నాడు. అలా అనగానే గుండె ఆగిపోయినంత పనవుతుంది మధుకి. అంటే మీ దగ్గర 2 years పని చేయాలా నేను? నా వల్ల కాదు సార్, ప్లీజ్ సార్, నేను మీ దగ్గర జాబ్ చేయలేను సార్, నన్ను డిస్మిస్ చేసేయండి అని అంది. మిమ్మల్ని చాలాసార్లు తిట్టాను కదా, సో నన్ను డిస్మిస్ చేసేయండి, నేను జాబ్ మానేసి వెళ్ళిపోతా ప్లీజ్ సార్ అని ఏడుపు మొహంతో బ్రతిమలాడుతుంది మధు. బాండు బ్రేక్ చేసి జాబ్ మానేస్తే కంపెనీకి మనీ పే చేయాలి, చదవలేదా నిన్న డాక్యుమెంట్స్లో అని అన్నాడు సూర్య. నా కర్మ కాకపోతే డాక్యుమెంట్స్ సరిగ్గా చదవకుండా కంగారులో సైన్ చేసేశాను అని దిగులుగా ముఖం పెట్టుకుంది మధు. అవును కదా, ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా, తన పరిస్థితికి తనే జాలి పడుతుంది మనసులో. నా స్థలం పేపర్స్ నా చేతికి వచ్చిన తర్వాత హైదరాబాద్ నుండి పారిపోతాను. నేను పిచ్చిదాన్ని కాకపోతే సార్ చాలా మంచివారనుకున్నాను నిన్న మాట్లాడిన పద్ధతి బట్టి, కానీ ఈరోజే ఈయన అసలు రూపం తెలిసింది, రాక్షసుడంటే వీడే అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది గుర్రుగా చూస్తూ సూర్య వైపు. ఏంటి అలా చూస్తున్నావు, నన్ను బండబూతులు తిట్టుకున్నావు కదా మనసులో అని అంటాడు సూర్య. చీచి, నేనా మిమ్మల్ని తిట్టుకోవడం ఏంటి సార్, అంత ధైర్యం కూడా ఉందా నాకు సార్? సార్ నేను చాలా అమాయకురాల్ని అని అంది. సరే, నేను చెప్పింది గుర్తుంది కదా, నేను చెప్పినట్టు చేయాలి, అర్థమవుతుందా? మీరు ఏం చెప్తే అదే చేస్తాను సార్ అని చెప్పి తల ఊపుతుంది నీరసంగా. సరే వెళ్దాం పద, ఇప్పటికే చాలా లేట్ అయింది అని చెప్పి మళ్ళీ కార్ స్టార్ట్ చేస్తాడు సూర్య. ఒక పక్కకు తిరిగి మధు నిద్రపోతూ ఉంటుంది కార్లో. మధు వైపు చూస్తూ భలే ముద్దుగా అందంగా నిద్రపోతుంది గయ్యాలి పిల్ల అని నవ్వుతూ మధు వైపు అపురూపంగా చూస్తూ ఉంటాడు సూర్య. కొంచెం గట్టిగానే తిట్టినట్టున్నాను, భలే బుజ్జిగా పడుకుంది కదా. అయినా విక్రమ్ మధుతో మాట్లాడితే నాకెందుకు ఇంత కోపం రావాలి? నిజంగా వాడు మధు నా దగ్గర నుండి తీసుకెళ్ళిపోతాడా? ఆ ఆలోచన రాగానే గుండెల్లో చివుక్కుమంది. లేదు, మధు నా దగ్గరే ఉండాలి, అసలే అమాయకురాలు, వాడి చేతిలోకి వెళ్ళిందంటే తన జీవితం నాశనం అయిపోతుంది అనుకుంటూ ఉంటాడు మనసులో.
మధు ఏదో సమస్యతో మదన పడుతున్నట్లు తెలుస్తోంది. ఏంటా సమస్య, ఎలా తెలుసుకోవాలో? అయినా తను నా ఎంప్లాయ్, అయినా తన మీద ఎందుకు నాకు ఏదో తెలియని ఫీలింగ్ వస్తుంది? ఇప్పుడు స్థలం పేపర్స్ మీద తను సైన్ చేసినట్టు నిజంగా ఉండి ఉంటే తను ఎలా రియాక్ట్ అవుతుంది? చాలా ఆశలు పెట్టుకుంది. తనకి తెలియకుండా ఎవరైనా సరే మోసం చేసి ఉండొచ్చు పాపం. నా చేతిలో ఏం లేదు, రూల్స్ ఎలా ఉంటే అలాగే పాటించాలి, తప్పదు. అలాగని నా కంపెనీ పరువు పోతుంది అంటే ఒప్పుకోలేను, అలాగే డబ్బు కూడా ఇవ్వలేను. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఏం గోల చేస్తుందో ఏంటో మధు. స్థలం పేపర్స్ చూసిన తర్వాత అన్నింటికీ నేను సిద్ధంగా ఉండాలి అని అనుకుంటాడు సూర్య. అలా మధు గురించి ఆలోచిస్తూ తన నుండి వచ్చే పరిమళాన్ని ఆస్వాదిస్తూ అందమైన చిరునవ్వు చిందిస్తూ మధు నిద్ర డిస్టర్బ్ చేయకుండా స్లోగా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు సూర్య. ఇక మరొక వైపు విక్రమ్ కోపంగా ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుని మధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సూర్య మధు విషయంలో చాలా సీరియస్గా ఉన్నట్టున్నాడని అర్థమవుతుంది. మధు నాతో మాట్లాడితేనే మధు మీద కోపడ్డాడు. మధు మీద సూర్యకేమైనా ఫీలింగ్స్ వచ్చాయా? సూర్యకి మధు మీద ఫీలింగ్స్ ఏమీ ఉండి ఉండకపోవచ్చు, ఎందుకంటే పెళ్లి ఫిక్స్ అయింది కాబట్టి. వాడు నాలాగా వేరే అమ్మాయిల గురించి వెంపర్లాడేవాడు కాదు, పర్ఫెక్ట్ జెంటిల్మెన్. మా ఇద్దరి మధ్య బిజినెస్ పరంగా ఎప్పుడూ యుద్ధమే జరుగుతుంది. కానీ నా మీద ఉన్న పంతం కోపం వల్ల మధు నాకు దూరం చేయాలని వాడు చూస్తున్నాడు. వాడు మధుని వాళ్ళ ఆఫీస్ నుండి గెంటేసేలా ప్లాన్ చేశాను. మధు ఏమున్నావే, నిన్ను చూసినప్పటి నుంచి నిన్ను ఎప్పుడెప్పుడు హక్ చేసుకోవాలా, నిన్ను అనుభవించాలా అన్నట్టుంటుంది. ఒక్కరోజు తీరిపోయే మోము కాదు నాది, ప్రతిరోజు తీర్చుకోవాల్సిన విరహదాహం నువ్వు. ఎవరినైనా సరే కట్టిపడేసే అంత అందం నీది. నీ స్పర్శ కోసం పరితపించిపోతున్నా. వస్తావు, త్వరలో నా దగ్గరికి వచ్చేస్తావు. నిన్ను ఇంప్రెస్ చేసి నువ్వే నా దగ్గరికి వచ్చేలా చేస్తా అని కన్నింగా నవ్వుతూ ఉంటాడు విక్రమ్. ఇక దీపు ఆఫీసుకు వచ్చి మధు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. హాయ్ డార్లింగ్ అని అంటూ వెనుక నుంచి దీపుని హగ్ చేసుకుంటాడు వంశీ. ఒక్కసారిగా ఉలిక్కిపడి, హే వంశీ వదులు నన్ను, ఇది ఆఫీస్, బిహేవ్ your self అని అంది. ఇక్కడ ఎవరూ లేరు, కంగారు పడకు, ఏమైంది? టెన్షన్గా కారిడార్ అంతా తిరుగుతున్నావు, ఎవరి కోసం వెతుకుతున్నావు, నా కోసమేనా అని అంటూ హస్కీ వాయిస్తో అడుగుతాడు వంశీ. అంత సీన్ లేదులే నీకు, నా ఫ్రెండ్ అయిన మధు గురించి ఎదురు చూస్తున్నాను అని అంది. అంతేలే, నా గురించి ఎందుకు ఎదురు చూస్తావు అని అలిగినట్టు ఫేస్ పెడతాడు వంశీ. ఒరేయ్ నన్ను విసిగించకరా, నేను అసలే టెన్షన్లో ఉండి చచ్చిపోయేలా ఉన్నాను అని అంది. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, వస్తుందిలే, ఎక్కడికి వెళ్ళిపోతుంది? నిన్న నేను ఆఫీస్కి రాలేదు కదా, కొత్తగా జాయిన్ అయిన మధుమిత అమ్మాయి గురించే కదా ఎదురు చూస్తున్నావు అని అన్నాడు. అవును, నీకెలా తెలుసు అని అంటూ డౌట్గా అడుగుతుంది. మన ఆఫీస్లో ఉన్న పెళ్లి కాని బ్యాచిలర్స్ అంతా ఆ అమ్మాయి గురించి ఎదురు చూస్తున్నారులే, వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నా. అంత అందంగా ఉంటుందా అని అడుగుతాడు. అయితే నేను కూడా చూడాల్సిందే. ఏంటి ఎక్కువ చేస్తున్నావు? మధు ఎలా ఉంటే నీకెందుకురా, దాన్ని గాని సైటు కొట్టావనుకో చస్తావు నా చేతిలో అని అంది.
ఎవరెంత అందంగా ఉన్నా సరే నువ్వు నాకు ప్రిన్సెస్వే, నా బంగారానివి, నా ఏంజల్వి దీపు అని అన్నాడు అని బుగ్గలు పట్టుకుని లాగుతూ ఉంటాడు వంశీ. మరీ ఓవర్ చేయకు, మాటలకు ఏం తక్కువ లేదు, బుగ్గల మీద చేయి తీసి బుద్ధిగా మాట్లాడు అని అంది. ఇంతకీ నువ్వు వెళ్ళిన పని ఏమైంది? అంకుల్తో మాట్లాడావా మన పెళ్లి గురించి అని అడుగుతుంది ఎగ్జైటింగ్గా దీపు. ఏం చెప్పను దీపు, మా ఇంట్లో పరిస్థితి, నా మాట వినేవాళ్ళు ఎవరూ లేరు. మా నాన్న అసలే బాగా స్ట్రిక్ట్, నీకు తెలుసు కదా. మా ఫ్యామిలీ గురించి చెప్పాలని ట్రై చేశాను, కానీ మా నాన్నగారి మీద ఉన్న భయంతో చెప్పలేకపోయాను. సారీ దీపు, నువ్వు ఇలానే చేశావనుకో మా అమ్మ నాన్న చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను, అప్పుడు ఏడ్చినా ఉపయోగం లేదు, తర్వాత ఏదో ఒకటి తేల్చుకో అని అంది. అలా అనకే దీపు, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను, నువ్వు నా ప్రాణానివి, నా డార్లింగ్ అని అంటాడు వంశీ. మా ఇంట్లో ఒప్పుకోకపోయినా నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, ఓకేనా, టెన్షన్ పడుకోని అంటాడు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదనుకో చింతకాయ పచ్చడైపోతావు నువ్వు, అర్థమవుతుంది కదా అని చిరుకోపంగా చెప్తుంది దీపు. తెలుసు my dear rowdy పిల్ల అని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు వంశీ అలాగే దీపు. ఇక అంతలో ఆఫీస్ ఎదురుగా కారు ఆపుతాడు సూర్య. మత్తుగా నిద్రపోతున్న మధుని చూసి కుంభకర్ణుని చెల్లిలాగా నిద్రపోతుంది, నైట్ అంతా టెన్షన్తో నిద్రపోలేదనుకుంటా పాపం. మధు లెగో, ఆఫీస్ వచ్చిందని పిలుస్తూ నిద్రలేపుతూ ఉంటాడు సూర్య. దీపు నేను ఆఫీసుకు రాను, అక్కడ రాక్షసుడుంటాడు అని కలవరిస్తూ కొంచెం సేపు పడుకుంటాను అంటూ ఉంటుంది. హలో మిస్ మధు అని గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచి చుట్టూ చూస్తుంది మధు. ఎదురుగా ఉన్న సూర్యుని చూసి అప్పుడు గుర్తొస్తుంది మధుకి కార్లో పడుకున్న సంగతి. సారీ సార్, నిద్రపోయినందుకు అని అంటుంది భయంగా. అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు మధు, ఇదేమైనా నీ బెడ్రూమ్ అనుకున్నావా, హాయిగా నిద్రపోతున్నావు? లేదు సార్, అలా అనుకోవడం లేదు, రాత్రి సరిగ్గా నిద్రపోక మత్తుగా నిద్రొచ్చేసింది, సారీ సార్, నన్ను క్షమించండి ప్లీజ్ అని అంది. ఎప్పుడు చూసినా ఈయన చేతిలో బుక్ అయిపోతున్నా, ఈయన చేత తిట్లు తింటూనే ఉంటున్నా. దేవుడా, ఏంటి ఈ పరిస్థితి నాకు? త్వరగా నా సమస్యకు పరిష్కారం చెప్పవయ్యా, త్వరగా ఈ రాక్షసుడి నుండి నాకు విముక్తి కలిగేలా చూడు స్వామి అని మనసులో అనుకుంటూ ఉంటుంది మధు. పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావు మధు, ఇక్కడ మాట్లాడుతూ ఉంటే అని రెట్టించి అడుగుతాడు సూర్య. ఏమీ లేదు సార్, మనసులో కూడా ఏమీ అనుకోకూడదు, చస్తున్నా నీ ఇంతో అని అనుకుంది. ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి, అర్థమవుతుందా మధు, ఇదే నీకు ఫైనల్ వార్నింగ్, నీకు ఇంకేం చెప్పను అని అన్నాడు. సరేనని తల ఊపుతుంది మధు. అవును, రాక్షసుడని ఏదో కలవరిస్తూ ఉన్నావు ఇందాక నిద్రలేపినప్పుడు, ఎవరు రాక్షసుడు? రాక్షసుడు అనే పదం నేను అనడం ఏమైనా విన్నారా ఏంటి అని భయంతో గుటకలు మింగుతూ ఉంటుంది మధు. రాక్షసుడా? నేనేమీ అనలేదు సార్, మీరేదో తప్పుగా విన్నట్టున్నారు, నిద్రలో కల వచ్చినట్టుంది అని అంది. అంతేనా, లేకపోతే నన్నేమైనా అన్నావా అని డౌట్గా చూస్తాడు మధు వైపు. చీచి, మిమ్మల్ని కాదు అని అంది. నమ్మొచ్చా నిన్ను? పూర్తిగా నమ్మొచ్చు సార్.
నా దగ్గర నోరు అదుపులో పెట్టుకుని బిహేవ్ చేయి మధు, అర్థమవుతుంది కదా? ఇప్పుడు నేను వెళ్తాను, ఒక 5 మినిట్స్ తర్వాత నువ్వురా. నేను నిన్ను తీసుకువచ్చానని ఎవరికీ చెప్పొద్దు ఆఫీసులో, అర్థమవుతుంది కదా అని అన్నాడు. ఎస్ సార్ అని తల ఊపుతుంది. సూర్య వెళ్ళిన తర్వాత అప్పుడు మధు గట్టిగా ఊపిరి పీల్చుకుని వదులుతుంది. మధుకి కాల్ చేస్తుంది దీపు. లిఫ్ట్ చేస్తుంది మధు. ఎక్కడున్నావే అని టెన్షన్గా అడుగుతుంది దీపు. కార్ పార్కింగ్ స్లాట్లోనే ఉన్నానే అని అంటుంది మధు. వస్తున్నా అక్కడే ఉండవే అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తుంది దీపు. దీపును చూసి వంశీ అనుకుంటూ ఉంటాడు, ఏమైంది దీనికి, ఈరోజు వింతగా బిహేవ్ చేస్తుంది, ఇంతలా పరిగెట్టుకుంటూ వెళ్తుంది అనుకుని తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు వంశీ. మధు మధు అని పిలుస్తూ వస్తూ ఉంటుంది దీపు. ఆయాసపడుతూ ఏమైందే మధు, సార్తో మాట్లాడావా అని అడుగుతూ ఉంటుంది టెన్షన్గా. కూల్ కూల్ దీపు, నిదానించు అని అంటుంది మధు. నువ్వు వెళ్ళినప్పటి నుంచి పట్టుకుంది టెన్షన్ ఇప్పటి వరకు పోలేదు తెలుసా, చేతులు వణికిపోతున్నాయి. ఏం మాట్లాడావు, ఆయన ఏమన్నారు, నాకైతే బుర్ర హీటెక్కిపోయిందనుకో అని అంది. ముందు చెప్పవే, ఆయన ఏమన్నారు అని ఆతృతగా అడుగుతూ ఉంటుంది దీపు. ఓరి నాయనో, వీడెక్కడి బాసే, ఆయన కోపమేంటే బాబోయ్. ఆయనతో గడిపిన ఈ కొద్ది క్షణాలలో నాకు అర్థమైంది, నిప్పుల్లో నడిచాని. ఆయనకు దన్నమే, ఆయనతో గడిపిన ప్రతి క్షణం నాకు యమగండంలా గడిచింది. ఊపిరి ఆడలేదనుకో, ఇప్పుడే ఊపిరి పీల్చుకున్న హాయిగా అనింది. చెప్పానా నీకు ఆయనతో మామూలుగా ఉండదని, ఆయన చాలా స్ట్రిక్టే. స్ట్రిక్ట్ కాదే, రాక్షసుడే. బూతులు వస్తున్నాయి నాకు, నీ వల్లే నేను ఇక్కడ జాబ్లో జాయిన్ అయ్యి ఇరుక్కుపోయానే. నువ్వు చెప్తే అర్థం కాలేదు కానీ దీపు, ఆయన ఫేస్ అంతా సీరియస్గా ఉంటుంది అంటే నవ్వరే అస్సలు. ఆయన గురించి తర్వాత, ముందు నీతో ఏం మాట్లాడారో చెప్పే అని అంది. జరిగిందంతా వివరిస్తుంది మధు దీపుకి. సూర్య సార్ చెప్పిన ప్రకారం అన్నీ వెరిఫై చేసి స్థలము తీసుకుని ఉంటారు కదా, మరి నువ్వేమో డాక్యుమెంట్స్ మీద సైన్ చేయలేదంటున్నావు. అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదే. నువ్వేమో ఛాలెంజ్ చేసేసి వచ్చావు, ఇప్పుడు కానీ నువ్వు సైన్ చేసావని తేలిందనుకో ఆయన చేతుల్లో బాగా ఇరుక్కుంటావు, అర్థమవుతుందా నీకు? నేను ఖచ్చితంగా చెబుతున్నానే, నేనైతే సైన్ చేయలేదే. సైన్ చేశావని ప్రూవ్ అయితే మాత్రం సారు ఎలాంటి శిక్ష వేసినా కూడా సిద్ధంగా ఉన్నాను నేను. ఏం జరుగుతుందో ఏంటో భయంగా ఉంది అని అంది దీపు మధుతో. నాకు కూడా అలానే ఉంది, పిచ్చ టెన్షన్లో ఉన్నా అని అంది మధు. అంతా దేవుడు చూసుకుంటాడు, నీకు మంచే జరుగుతుంది, ఏమీ ఆలోచించకుండా పద ఆఫీస్కి వెళ్దామని అంటుంది దీపు. ఇద్దరూ కూడా ఆఫీస్లోకి వెళ్తారు. ఇక ఆఫీస్కి వచ్చిన సూర్య అతని క్యాబిన్లో కూర్చుని సీరియస్గా ఉంటాడు. గుడ్ మార్నింగ్ సూర్య అని పలకరిస్తాడు వర్మ. గుడ్ మార్నింగ్ వర్మ అని అంటాడు స్లోగా. ఏమైంది అంత నీరసంగా స్లోగా మాట్లాడుతున్నావు? మధు మార్నింగ్ రావడం ఏం జరిగిందో అంతా వివరిస్తాడు సూర్య వర్మకి. అది విన్న వర్మ షాక్ అయి, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే మనం ఏ స్థలమైనా తీసుకుంటాం, ప్రతిదీ పక్కాగా వెరిఫై చేసిన తర్వాతే తీసుకుంటాం, అది నీకు తెలుసు కదా సూర్య అని అంటాడు వర్మ. మధు చెప్పిన దాంట్లో నాకు అస్సలు నిజం కనిపించడం లేదు, మనం ఎలా గుడ్డిగా నమ్మి స్థలం తీసుకుంటామనుకుంటుంది, నువ్వు కూడా అది నమ్ముతున్నావా సూర్య అని అన్నాడు. లేదు వర్మ, మనం పక్కా ప్రూఫ్తో తీసుకుంటాం, నాకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి నమ్మడం లేదు, ఎంత చెప్పినా తను చెప్పిందే నిజమని మొండిగా వాదిస్తుంది అని అన్నాడు. ఇప్పుడు తనని నమ్మించాలని చెప్పి ప్రూవ్ చేయాలా ఏంటి సూర్య ఇది?
సెన్స్లెస్ కాకపోతే తను ఏదో అడిగిందని నువ్వు అది పట్టుకొని ప్రూవ్ చేయాలనుకోవడం మన టైం వేస్ట్. తన అమాయకత్వాన్ని చూసి ఆ అమ్మాయి మాటలు కరిగిపోతున్నావా ఏంటి? మధుని చూస్తే నాకు కొంచెం జాలి వేస్తుందిరా, అది నా వ్యక్తిగతంగా తన మీద ఉన్న అభిప్రాయం. అలా అని చెప్పి అమ్మాయి మీద ఉన్న అభిప్రాయంతో తనకి హెల్ప్ చేయడం అలాంటివి చేస్తాననుకోకు. బిజినెస్ విషయంలో ఎవరినీ నేను టాలరేట్ చేయను, అది నీకు కూడా తెలుసు. కంపెనీ పరువు పోతుందంటే ఊరుకోను కదా నేను. తనకి ప్రూవ్ చేయడానికి కాదు, ఇంకొకసారి నా ముందు తలెత్తి మాట్లాడకుండా చేయడానికి అని అంటాడు సూర్య సీరియస్గా. సూర్యతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ అమ్మాయికి అర్థమయ్యేలా చేయాలి. అలాగే మన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది వర్మ. లేకపోతే ఈరోజు ఈ అమ్మాయి వచ్చింది, రేపు వేరే వాళ్ళు వచ్చి మన మీద నిందలు వేస్తారు. అందరికీ అర్థమయ్యేలాగా గుణపాఠం చెప్పాలి తనకి. నా ముందు మాట్లాడాలంటే ప్రతి ఒక్కరూ భయపడేలా చేస్తాను అని అన్నాడు సూర్య. తన మీద నీకు ఒక మంచి ఒపీనియన్ ఉంది అని అంటున్నావు, కానీ తనకి శిక్ష వేస్తానంటున్నావు. నీ క్యారెక్టర్ ఏంటో నాకేమీ అర్థం కావడం లేదురా అని అంటాడు వర్మ. నా గురించి ఆలోచించడం ఆపి ఫస్ట్ వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో తీసుకురా చూద్దామని అన్నాడు. అలాగే మధుని వాళ్ళ టీం మెంబర్స్కి అందరికీ పరిచయం చేసి వర్క్ కేటాయించు అని అంటాడు సూర్య. సరేరా అని అంటాడు వర్మ. ఆఫీస్లోకి రాగానే దీపు సైలెంట్గా వెళ్ళి తన ప్లేస్లో కూర్చుని వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఆఫీస్ ఏంటి ఇంత సైలెంట్గా ఉంది? వామ్మో, క్లాస్ రూమ్లో పిల్లలు ఎంత సైలెంట్గా ఉంటారో మాస్టార్ని చూస్తే అంతకన్నా ఎక్కువ సైలెంట్గా ఉంది అని అనుకుంది. మధు వైపు ఎవరూ కూడా తలపైకెత్తి చూడరు, ఎందుకంటే సూర్య ఉండడం వల్ల. వర్మ మధుని పిలుస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది మధు. గుడ్ మార్నింగ్ అని అంటాడు వర్మ. టిఫిన్ తిన్నారా సార్ అని అడుగుతుంది మధు నవ్వుతూ. తిన్నాను, కానీ ఇలాంటివి ఇక్కడ మాట్లాడకూడదు, వర్క్ విషయం తప్ప ఏమీ మాట్లాడకూడదు ఇక్కడ, అర్థమవుతుందా అని అంటాడు సీరియస్గా వర్మ. ఈ ఆఫీస్లో ఎవరికీ నవ్వడం రాదనుకుంటా, లేకపోతే నవ్వడం మర్చిపోయారా, ఏమీ అర్థం కావడం లేదు, ఇంత సీరియస్గా ఉన్నారేంట్రా బాబు అని అనుకుంది. ఇదేం ఆఫీసు, హిట్లర్ రూల్ చేస్తున్నట్టుంది, ఇక్కడ పనిచేసిన వాళ్ళందరికీ ఏదో ఒకరోజు పిచ్చి పట్టేస్తుంది ఏమో అని ఆ మనసులో అనుకుంటుంది మధు. దేవుడా, ఈ జైలు నుండి నేను త్వరగా విముక్తురాలయ్యేలా చూడు స్వామి. అంతలో వర్మ ఐడి కార్డు ఇస్తాడు. అలాగే తను కూర్చోవలసిన ప్లేసు అన్నీ కూడా వర్మ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నీకు వర్క్ కొత్త కాబట్టి ఇక్కడ ఉన్న సీనియర్ని అడిగి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుని చిన్న ప్రాజెక్టు తీసుకుని దాన్ని డిజైన్ చేయడం, కన్స్ట్రక్షన్ డిజైనింగ్ అంతా డ్రా చేయి. డిజైన్ అన్నీ నాకు చూపించిన తర్వాత నేను సార్కి చూపిస్తాను. స్కెచ్ని, డ్రాఫ్టింగ్ డిజైన్స్ అన్నీ సార్ ఈవినింగ్ చూస్తారు. వర్మ చెప్పినవన్నీ దిగులుగా వింటూ ఉంటుంది మధు. ఎనీ డౌట్స్ అని అడుగుతాడు వర్మ. వర్క్ విషయం అంతా నాకు అర్థమైంది సార్, కానీ నేను సార్తో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మార్నింగ్ డిస్కస్ చేశాను, దాని గురించి ఆయనతో మాట్లాడొచ్చా సార్ అని అంది. నీ పర్సనల్ విషయాలు డిస్కస్ చేసుకోవడానికి టైం కాదు, ఆఫీస్ అయిపోయిన తర్వాతే అని అన్నాడు.
ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలా? నా వల్ల కాదు, ఇప్పటికే టెన్షన్తో నా బ్రెయిన్ అంతా హీటెక్కిపోయిందని అనుకుంటూ ఉంటుంది బిక్కమొహంతో మధు. సారు చాలా ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నారు, ఆయన చాలా వర్క్స్ ఉంటాయి, అవన్నీ ఫినిష్ అయిన తర్వాత నీ మ్యాటర్ గురించి ఆయన ఆలోచిస్తారులే, ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత డిస్కస్ చేద్దామని అన్నాడు. అలాగే సార్ అని అంటుంది మధు. ముందు సారిచ్చిన వర్క్ త్వరగా ఫినిష్ చేయాలి అని చెప్పి తన వర్క్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. హాయ్ అని అంటూ ఒక గొంతు వినిపిస్తుంది మధుకి. హాయ్, నా పేరు మనోజ్, సీనియర్ ఆర్కిటెక్ట్ అని నవ్వుతూ పలకరిస్తాడు. హలో సార్, నా పేరు మధుమిత, ఈరోజే వచ్చాను అని అంది. వర్మా సార్ నీకు అంతా వర్క్ నేర్పించమన్నారు అని అన్నాడు. ఓకే సార్ అని అంటుంది మధు. చాలా అందంగా ఉంది అనుకుంటూ ఉంటాడు మనసులోనే మనోజ్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.